ఇదిగో రాజు లేని రాజ్యము ముక్కలైపోద్ది. ఇదిగో బాధ్యత లేని ఇదేది కాపర లేని గొర్రెలు చెదిరిపోతాయి అనేది ఎంత నిజమో, ఎంత నిజమో, ఎంత వాస్తవమో. భయము లేని భక్తి కూడా అలాంటిదే. భయము లేని భక్తి కూడా అలాంటిదే. అందుకే నేను పరిశుద్ధాత్మను ఎందుకు ఇస్తున్నాను, మీకు ఎందుకు మీ హృదయంలోనికి పంపిస్తున్నాను, పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీకు ఎందుకు ఇస్తున్నాను అని అంటే, ఇదిగో బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తుంది, ఇదిగో భయము కలుగుటకు అని చెప్పింది. నిత్యము మళ్ళా ఏంటంట, నిత్యము మీరు భయపడినట్లుగా నా ఆత్మని నా ఆత్మను మీకు ఇస్తాను, నా మార్గాన్ని మీకు ఇస్తాను అన్నాడు.
నిత్యము భయపడ భయపడవలెనని.
చూడండి, ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. కానీ భయం ఎక్కడ ఉంది?